ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మదనపల్లి బోధనా ఆసుపత్రిని ప్రైవేటీకరణ చేస్తూ ఈరోజు మదనపల్లి మెడికల్ కాలేజు, అదేవిధంగా బోధనాసుపత్రి ఇవన్నీ కూడా ప్రైవేటీకరణ చేయడాన్ని బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. నేను ఒకటే చెప్తా ఉన్నా ప్రభుత్వానికి, ఏదైతే మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వ్యవస్థలంతా కూడా నేను కాపాడుతాను, ఈ వ్యవస్థలంతా కూడా నేను కాపలా కుక్కలాగా ఉంటానని చెప్పి మాట్లాడినటువంటి చంద్రబాబు నాయుడు ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత వ్యవస్థలంతా కూడా నిర్వీర్యం చేస్తూ నీ సొంత సామాజిక వర్గాలకు కట్టుబట్టే కట్టుబెట్టే దిశలో నువ్వు ప్రయాణం చేస్తూ నీ సామాజిక వర్గాలకు కోట్ల రూపాయలు దండుకోవాలని చెప్పే ప్రయత్నం చేస్తూ ఈ రోజు మదనపల్లిలో ఉన్నటువంటి ఈ మా ఏదైతే ఈ ప్రభుత్వ ఆసుపత్రి బోధనాసుపత్రి ఉందో దీనిని ఇక్కడ ఉన్నటువంటి ఈ స్టాఫ్ అంతా కూడా నువ్వు ట్రాన్స్ఫర్ చేసి కుట్ర చేసి ఇక్కడ మరొకసారి మీరు ప్రైవేట్ పరం చేయడానికి మీరు చూస్తా ఉన్నారు. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. నేను మరొక సమితి కూడా చెప్తా ఉన్నా, ఈ రోజు మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి ఎంతో ఘన చరిత్ర కూడా ఉంది. ఇక్కడికి రోజు పదిహేను వందల మంది రోగులు వచ్చి చూపించుకుంటా పోతా ఉంటారు. కానీ ఈ రోజు ఈ ప్రభుత్వ ఆసుపత్రి దుస్థితి చూస్తా ఉంటే పారాసిటమాల్ టాబ్లెట్ తప్ప ఇక్కడ ఏమి కూడా దొరికే ప్రసక్తి లేదు, సెలైన్ బాటిల్ దొరికే ప్రసక్తి లేదు. పేషెంట్లంతా కూడా వచ్చి ఇక్కడ చూపించుకునే పరిస్థితి లేకుండా పోతా ఉందంటే మీరు వ్యవస్థలంతా కూడా ఒక్కటొక్కటిగా నిర్వీర్యం చేస్తా ఈ ప్రభుత్వ ఆసుపత్రిని నిర్వీర్యం చేసేసి మీ ప్రైవేటు వ్యక్తులు కోట్ల రూపాయలు దండుకునేదానికే ఈ కార్యక్రమాలు చేస్తా ఉంది. గత ప్రభుత్వం చూస్తే జిల్లా నాశనం చేసింది. ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, మేము ప్రజల కోసం పుట్టిన ప్రభుత్వం అని చెప్పి మాట్లాడంటే మీ ప్రభుత్వం ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత బీటీ కాలేజీ నాశనం అయిపోయింది. ఈ రోజు మెడికల్ కాలేజ్ అనుకున్నటువంటి ఈ కాలేజ్ కూడా మీరు నాశనం చేస్తా ఉన్నారంటే వ్యవస్థలంతా కూడా మీరు నిర్వీర్యం చేస్తా ఉన్నారు, పేద ప్రజల పొట్ట కొడతా ఉన్నారు. మీరు తాలేక ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు లేక తిరుపతికి పోయిన సందర్భాలు ఉన్నాయి, బెంగళూరు పోయిన సందర్భాలు ఉన్నాయి, దారి మధ్యలో చచ్చిపోయి మళ్ళా శవాలని ఊరికేసుకొచ్చే సందర్భాలు ఉన్నాయి. ఇంతమైనటువంటి ఈ సంఘటన అంతా కూడా పోయేటట్టు మెడికల్ కాలేజ్ మదనపల్లికి వస్తే ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రాంత ప్రజలంతా కూడా వాళ్ళు ఫ్రీగా వైద్యం చేసుకుంటారు, వాళ్ళు ప్రాణాలతో బతుకుంటారని చెప్పి కోరుకున్నటువంటి ఈ సందర్భాలన్నింటినీ కూడా ఈ రోజు కూటమి ప్రభుత్వం వాళ్ళ ప్రాణాలతో చెలగాట మారుతా ఉంది. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థులు, అదేవిధంగా ఎంప్లాయీస్ ఇక్కడికి వచ్చే పరిస్థితి లేకుండా పోతా ఉంది. కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నా, మదనపల్లి ప్రజలకందరూ కూడా పిలుపునిస్తా ఉన్నా, మనము జిల్లాను పోగొట్టుకున్నాము, బీటీ కాలేజీ పోగొట్టుకునే స్థితికి మనం మొన్ననే ఒక ఉద్యమం కూడా చేశాం. ఈ రోజు ప్రభుత్వ ఆసుపత్రి కూడా కోల్పోతా ఉన్నామంటే విద్య లేదు, వైద్యం లేదు, ఉపాధి లేదు, మదనపల్లికి ఏమీ లేకుండా పోతా ఉంది. కాబట్టి నేను ప్రభుత్వానికి ఒకటే చెప్తా ఉన్నా, మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిని మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వ ఆసుపత్రిగానే ఉంచాల్సిందే. ప్రైవేట్ పరం చేస్తే మరింత తీవ్రమైన ఉద్యమాలకు మీరు చవి చూస్తారని చెప్పి కూటమి ప్రభుత్వానికి నేను హెచ్చరిక జారీ చేస్తా ఉన్నా. నేను ఒకటే అడుగుతున్నా చంద్రబాబు నాయుడికి, నీకు నిజంగానే మీ చంద్రబాబు నాయుడు గారికి మీకు దీన్ని దీన్ని మేము నడపలేం, మా వల్ల కాదు, మేము నడపలేమని చెప్పి మీరు మాట్లాడుతున్నారు. నీ హెరిటేజ్ కంపెనీ ఎట్లా నడుపుతున్నావు చంద్రబాబు? నీ ప్రైవేట్ హెరిటేజ్ కంపెనీయే కదా, దాన్ని కోట్ల లాభాల్లో నడిపిస్తా ఉన్నావు కదా. దాన్ని నడిపించేటప్పుడు ఈ ప్రభుత్వ ఆసుపత్రిని ఒక ముఖ్యమంత్రిగా, ఈ రాష్ట్రానికి ఒక రాజుగా దీన్ని నడిపించేటప్పుడు నువ్వు రాజీనామా చేసేసాయి. నువ్వు రాజీనామా చేసి నీ ఒక హెరిటేజ్ కంపెనీ పెట్టుకో, ఓ మెడికల్ కాలేజ్ పెట్టుకో, ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటా కోట్ల రూపాయలు నువ్వు నీ సామాజిక వర్గం దండుకోండే. కానీ ప్రభుత్వం అంటే ఈ రోజు పేదల కోసం ఉన్నటువంటి ఈ వ్యవస్థలంతా కూడా నిర్వీర్యం చేయొద్దు అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నా. జై భీమ్, జై భారత్, జై బిఎస్పీ.